టైం పది అవుతుంది, పందిలో పడుకుంది. ఛీ!
నీ పిచ్.
ఏ ఏమో అన్నావే నువ్వు?
గుడ్ మార్నింగ్ అంటున్నానండి.
అయినా ఎంతసేపు పడుకుంటావే? ఇంట్లో మొగుడు అనేవాడు ఉన్నాడు, వాడికి పొద్దునే లేచి టీయో కాఫీయో ఇద్దామని లేదు, వాడు ఆఫీస్కి వెళ్తాడు టిఫిన్ బాక్సో లంచ్ బాక్సో పెడదామని లేదు, కానీ పందిలాగా పదింటి దాకా పడుకున్నావు.
అమ్మో పదైందా? సారీ అండి, నైట్ పడుకునేసరికి లేట్ అయింది.
అయినా రాత్రంతా నువ్వేం పీకావనే?
టీలో ఏ టీ బాగుంటుందని, బ్రేక్ఫాస్ట్లో ఏ ఏ బ్రేక్ఫాస్ట్ మంచిగా ఉంటుందని, లంచ్లో ఏ లంచ్ చేస్తే మీ హెల్త్ హెల్తీగా ఉంటుందని, ఇవన్నీ యూట్యూబ్లో రీసెర్చ్ చేసేసరికి లేట్ అయిందండి. ఇదంతా మీ హెల్త్ కోసమే అండి.
నేను ఆల్రెడీ హెల్తీగానే ఉన్నానే. ఇలా నువ్వు నా హెల్త్ కోసం అని చెప్పేసి రాత్రంతా రీల్స్ చూస్తూ పొద్దునే నాకు టిఫిన్ పెట్టలేదనుకో, అప్పుడు నా హెల్త్ పాడయ్యేది.
సారీ అండి.
సర్లే, నీకోసం టిఫిన్ చేశాను, ఇలా ఖాళీ కడుపుతో పొద్దున్న దాకా పడుకోవద్దు, ముందెళ్ళి టిఫిన్ చేసి ఆ తర్వాత పడుకో.
సరే.
సర్లే అని చూస్తావంటే ఎలా?
అమ్మా నేను వచ్చేసా.
హే, వచ్చేసింది నా బంగారు తల్లి. ఏంటే ఇలా చిక్కిపోయావు? హాస్టల్లో తినట్లేదా?
నేను బాగానే తింటున్నా, కానీ హాస్టల్ వాళ్ళే సరిగ్గా పెట్టట్లేదు.
సరే ఫ్రెష్ అయ్యిరా, నీకోసం టిఫిన్ రెడీగా పెట్టాను, ఇద్దరం కలిసి తిందాం.
నేను ఇలానే తినేస్తా, నో ఫార్మాలిటీస్. అంటే హాస్టల్లో అలవాటు అయిపోయింది కదా. సరే సరే, నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను, కలిసి తిందాం.
ఇదిగోవే, ఈ రెండు కూడా వేసుకో.
అయ్యయ్యో వద్దమ్మా, చాలు.
తినవే, మళ్ళీ హాస్టల్లో ఏం తింటావో ఏమో.
ఎందుకమ్మా, ఇప్పుడే నాలుగు బొండాలు తిన్నాను.
నాలుగు కాదే, ఆరు తిన్నావు.
అమ్మని. సరే అమ్మా.
సరే తింటూ ఉండు, నేను ఇంక రెండు తీసుకొస్తా.
పా, మా అమ్మకి నేనంటే ఎంత ఇష్టమో. లవ్ you అమ్మా.
ఏంటే చిన్న బ్యాగ్ కూడా మోయలేకపోతున్నావు? ఇతే
బరువు ఉందండి
హే, వచ్చేసారా?
అమ్మా.
నువ్వు అట్ట వెళ్ళవే. బాగున్నారా అల్లుడు గారు?
బాగున్నానండి.
ప్రయాణం అంతా బాగా జరిగిందా?
ఆ అత్తయ్య,
ఇంట్లో అంతా బాగున్నారా బాబు?
అంతా బాగుంది అత్తయ్య.
అమ్మా కూతురు ఇక్కడ.
అల్లుడే ఇక్కడ. అల్లుడు గారు మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
సరే అత్తయ్య.
ఇదిగో బాబు, ఎండను పడి వచ్చావు, జ్యూస్ తీసుకో.
ఎండనపడేం రాలే, ఏసీ కార్లో వచ్చాం.
నువ్వు మూసుకోవే, నువ్వు తీసుకో బాబు.
అమ్మా నాకు జ్యూస్.
నువ్వేమైనా చిన్నపిల్లవానే? వంటగదిలోకి వెళ్ళి వాటర్ తాగు.
అమ్మా ఈరోజు స్పెషల్ ఏంటి?
అల్లుడు గారికి ఇష్టమని మటన్ కర్రీ చేశానే.
మటనా? మటన్ నేను తిన, నీకు తెలుసు కదమ్మా.